Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి నెక్ పైకున్న వాళ్ళకి blouse ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేసి అయితే మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. నెక్ నైన్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఒక విధంగా ఉంటుంది, అంటే నెక్ పొడవు వచ్చేసి నైన్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఒక విధంగా ఉంటుంది, నైన్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒక విధంగా అయితే ఉంటుంది. సో అది ఎలాగనేది మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను blouse పీస్ అయితే రెండు మడతలు అయితే మడత అయితే పెట్టాను. కింద వచ్చేసి హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే ఇట్లా మార్కింగ్ చేసేసుకొని కట్ చేసుకోండి. సో నేను కటింగ్ చేసేటప్పుడు అయితే కట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి హెచ్చు తగ్గులు ఉన్న చోట మార్కింగ్ అయితే గీసాను. సో ఇప్పుడు వచ్చేసి మనము ఆల్తి blouse ప్రకారంగా కొలతలు అయితే తీసుకుందాము.
ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఆల్తి blouse ఉంది కదా, ఈ ఆల్తి blouse ప్రకారంగా మీకు కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఈ ఆల్తి బ్లౌజ్లో నడుము అనేది ఇలా తీసుకోండి. ఇక్కడ ఆల్రెడీ మనం కుట్లతో సహా కలిసి తీసుకుంటున్నాము. ఇక్కడ దాకైతే వచ్చింది, అంటే మనం కుట్లతో సహా తీసుకున్నాం అనమాట. అంటే మనకు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాము. ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది తీసుకుంటాం. ఇక్కడ టక్స్ ఉన్నాయి చూడండి, ఈ టక్స్ల కోసం మనకు మొత్తం ఎంత వచ్చింది, లూజ్ మొత్తం ఎంత వచ్చింది, లెవెన్ ఇంచెస్ లూజ్ వచ్చింది. ఈ లెవెన్ ఇంచెస్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. దీని మొత్తం లూజ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాము. కుట్లతో టక్స్లతో అన్నిటితో కలిపి లెవెన్ ఇంచెస్ అనమాట. ఇప్పుడు జాకెట్ పొడవు వచ్చేసి ఇక్కడ పైన భుజం దగ్గర కానించి ఇక్కడ కింద టక్స్ ఉంటుంది ఒకటి, నడుము టక్స్. ఆ టక్స్ వరకు అయితే ఇలా పట్టేసుకొని టేప్ తోటి ఇట్లా కొలుస్తున్నాను. పొడవు వచ్చేసి పదమూడు ఉంది. ఇక్కడ నేను నడుము కోసం ఇక్కడ నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేయకుండా ఇదే క్లాత్ని ఫోల్డింగ్ చేసి కుడతాను. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ ఒక వన్ ఒక ఒకటి బావ అయితే క్లాత్ అయితే ఎగస్ట్ అనేది తీస్తున్నాను. ఒకటి బావ మీకు లైన్ కొడతాను చూడండి. ఇక్కడ దాకైతే మనం మర్చి కుట్టుకుంటామని అయితే అర్థం అనమాట. ఇట్లా మర్చి కుట్టుకుంటాము, ఇది నడుము పట్టి. సో ఇప్పుడు వచ్చేసి మనకు జాకెట్ పొడవు ఎంత, పదమూడు ఇంచులు. పదమూడు ఇంచులకి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకొని ఈ గీత మీద అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. మొత్తం టోటల్గా పదమూడున్నర. ఇదే పదమూడున్నరను ఈ చివరన ఒక పదమూడు ఇక్కడ పొడవు అనేది ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఇది ఎక్కువ తక్కువలో కాకుండా పర్ఫెక్ట్గా ఉండటం కోసం ఇట్లా లైన్ అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో నడుము లూజ్ ఎంత వచ్చింది మనకు, పదకొండు ఇంచులు వచ్చింది. అదే పదకొండు ఇక్కడ పైన గీత మీద కూడా ఇట్లా మార్కింగ్ అయితే చేస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే ఇట్లా మొత్తం క్లారిటీగా అయితే చెప్తున్నాను అనమాట. సో కొంచెం లేట్ అయినా సరే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మీకు అప్పుడే అర్థమవుతుంది. సో మనకి ఇప్పుడు వచ్చేసి పొడవు వెడల్పు అయితే మనం తీసుకున్నాం. ఈ బాక్స్లోనే మనకు జాకెట్ మార్కింగ్ అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము ఈ నడుము లూజ్ ఎంత వచ్చింది మనకు, పదకొండు వచ్చి పదకొండు వచ్చింది కదా. ఈ పదకొండును ఇట్లా సగం చేసుకుంటే మనకి ఎంత వస్తుందంటే ఐదున్నర వస్తుంది. ఇదే ఐదున్నరను ఇక్కడ షోల్డర్ మీద ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఐదున్నర అనేది తీసుకున్నాము. ఇదే ఐదున్నరను మనము సంక డౌన్ కోసం కూడా ఐదున్నర అనేది ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? చూడండి, ఇది వచ్చేసి మనకు సం షోల్డర్ షోల్డరు సంక అంతా ఒకటే లాగానే తీస్తున్నాను అనమాట. సో ఐదున్నర దగ్గర అయితే ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని ఈ బాక్స్లో మనము ఒకటి ఒకటి బావు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. మార్కింగ్ చేసుకొని దీన్ని బేస్ చేసుకొని సంక రౌండ్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా ఈ సెంటర్లో ఇట్లా కలిసేలాగా ఈ విధంగా సంక రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు హాల్తీ బ్లౌజ్లో నెక్ బట్టి మనం షోల్డర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ భుజం వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్కి భుజం ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్తీ బ్లౌజ్ భుజం ఎంత ఉంది, ఇక్కడ కుట్ల కోసం ఒక పావించు, ఈ పావించు వదిలేసుకొని ఇక్కడ నుంచి కొలుసుకోవాలన్నమాట. అటు సైడ్ కుట్ల కోసము ఇటు సైడ్ కుట్ల కోసం వదిలేసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ డీప్ ఎంత వచ్చింది, మనకు రెండు ఇంచులు అనేది వచ్చింది. ఈ రెండు రెండు ఇంచులకు కొంచెం ఎక్కువనే వచ్చింది, అంటే రెండు బావు వచ్చింది. సో ఇది రెండు బావు అనమాట. ఇది రెండు బావు. ఈ షోల్డర్ వచ్చేసరికి మనకు మూడు బావు, రెండు బావు మూడు బావు అనేది వచ్చింది. మనకు మొత్తం టోటల్గా ఐదున్నర. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఆల్తీ బ్లౌజులో నెక్ వెడల్పు ఏ విధంగా తీసుకోవాలంటే, ఆల్తీ బ్లౌజ్కి ఇక్కడ సెంటర్ ఉంటుంది కదా, ఈ నడుము దగ్గర సెంటరు, ఇక్కడ మనము టేప్ తోటి ఇలా పెట్టి చూసుకోండి. ఎంత వచ్చింది, నాలుగున్నర వచ్చింది. ఇదే నాలుగున్నరను ఇక్కడ మనం గీత గీసుకున్నాం కదా, ఈ గీత గీసుకునే దగ్గర ఇలా పెట్టేసుకుని ఒకసారి చూసుకోవాలి. ఇంతవని మన పైన కుట్ల కోసము ఒక పావించు మీద ఇట్లా కుట్ల కోసం తీసుకోవాలి. ఇక్కడ మనకు రెండు బాగా వచ్చింది కదా, ఇక్కడ రెండున్నర అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. దీన్ని ఇప్పుడు స్కేల్ తోటి ఇట్లా, అంటే ఈ షేపు కొట్టకపోయినా మన చేతనైనా గీసుకోవచ్చు, కానీ కొత్తగా నేర్చుకునే వారి కోసం అయితే నేను ఈ వీడియో అనేది ఇట్లా చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే మనం పర్ఫెక్ట్గా అయితే బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్ కటింగ్ చేసుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్ ఈజీగా కరెక్ట్గా వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే మనము జాకెట్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మనం ఎక్కడైతే మర్చి కుట్టుకుంటామో అక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఈ నెక్ అనేది నేను డిజైన్ చేస్తాను అనమాట, డిజైన్ కుడతాను. సో అందుకోసం ఈ నెక్ అనేది నేను కటింగ్ చేసే కుట్టేటప్పుడు అనేది కటింగ్ అయితే చేసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయి బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకోవాలి. కింద హ్యాండ్స్ కటింగ్, కింద మనము బాడీ భాగం వెనక భాగం కట్ చేసుకున్నప్పుడు పైన వచ్చేసరికి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇదే క్లాత్ని ఇలాగే పెట్టేసి ఇట్లా మడత వేసుకోవాలి.
ఇట్లా మడత అనేది వేసుకొని ఇక్కడ ఇటు సైడ్ హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్లో ఆల్తీ బ్లౌజ్ చెయ్యి ఇట్లా చూసుకొని
ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను పైపింగ్ వేస్తున్నాను హ్యాండ్స్ కింద. సో అందుకోసం కొద్దిగా అయితే వదులుకున్నాను. మీరు హెమ్మింగ్ చేసుకునే పార్ట్ అయితే కనుక ఒక వన్ ఇంచెస్ మెయిన్ కింద అయితే వదులుకోండి. సో ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా ఎంతైతే ఉందో చూడండి, ఒకసారి కొలుచుకోవాలి. నాకు వచ్చేసి సెవెన్ ఇంచెస్ వచ్చిందనమాట. సెవెన్ ఇంచెస్ మేని సెవెన్ ఇంచెస్లో మూడు ఇంచులు అనేది తగ్గించుకొని ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకొని సంక ఇక్కడ నేను ఒక లైన్ గీసాను కదా, అది వచ్చేసి మనకు సంక పీసులు పడతాయి అనమాట ఈ బ్లౌజ్కి. సో అదే నేను మీకు క్లారిటీగా అయితే చెప్తున్నాను ఇంతేమైనా పడుతుంది అనేసి. ఓకేనా ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం పైన హ్యాండ్స్ కట్ చేసుకున్నాము, కింద బ్యా వెనకల భాగం కట్ చేసుకున్నాము. వెనకల భాగం కట్ చేసుకుని ఇక్కడ మిగిలిన క్లాత్లో మనం క్రాస్గా పెట్టుకోవాలనుకుంటే blouse ఇట ఇటు సైడ్ అయినా క్రాస్ తీసుకోవచ్చు. మనకు క్లాత్ ఇట్లా సాగుతున్నట్లయితే అది క్రాస్ అనమాట. ఇటు మామూలుగా ఇట్లా స్ట్రైట్గా ఇట్లా పట్టుకున్న లా లాగా అంటే సాగినట్టుగా లేకున్నట్లయితే ఇది మామూలు కటింగ్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను క్రాస్ కటింగ్ బ్లౌజే కట్ చేస్తున్నా. సో దీన్ని ఈ బ్యాక్ పార్ట్ను మనకు ఇటు సైడ్ క్రాస్ బాగా వస్తుంది కాబట్టి ఇటు సైడ్ అనేది పెట్టుకోవచ్చు. ఒకవేళ క్లాత్ మనకు అడ్జస్ట్మెంట్ కాకపోయింది అనుకోండి, ఎటు సైడ్ మనకు క్రాస్ తిరుగుతుందో క్లాత్ అటు సైడ్ అయినా కానీ మనం పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా అయితే క్లాత్ అయితే ఇలా పెట్టుకున్నాను. ఇటు సైడ్ కూడా మనకు క్రాస్ అనేది వస్తుంది చూడండి, ఇట్లా సాగుతుంది. సో ఎటు చూసుకున్నా మనకు క్రాసెస్ క్రా క్రాసుగా సాగుతున్నట్లయితే మనకు క్రాస్ కటింగ్ అనమాట. సో దీన్ని చెక్ చేసుకోవాలి. మనకు క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకొని ఫస్ట్ ఒకసారి చూసుకోవాలన్నమాట, మనకు సెట్ అవుతుందా లేదా, క్లాత్ సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో యాజ్ it ఈజ్గా ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగానే మార్కింగ్ అయితే చేసుకోండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఫ్రంట్ పార్ట్ అదే విధంగానే మార్కింగ్ అనేది చేశాను. బ్యాక్ పార్ట్ కింది భాగం నుంచి మూడు ఇంచుల దగ్గరికి ఒక ఒక మార్కింగ్ అనేది ఇచ్చుకోండి. అలాగే ఇటు సైడు సంకా సైడు రెండు ఇంచులు అనేది పై భాగానికి ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పైనుంచి నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసరికి వీళ్ళ ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా సెవెన్ అయితే ఉంది. సో మనకు ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనము ఎంత అయితే తీసుకుంటామో నెక్ విడ్త్ అంతే వేని ఇక్కడ అనేది తీసుకోవాలన్నమాట.
సో ఈ విధంగా తీసుకొని ఇక్కడ రౌండ్ నెక్ అయితే ఇట్లా తీసేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి సంక రౌండ్ అనేది మన సంకలోతు కూడా తీసేసుకోవాలి. ఇక్కడ సంకలోతు అనేది తీస్తున్నాను. ఈ విధంగా సంకలోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఆల్తీ blouse ఫ్రంట్ భాగం పొడవు అనేది కొలుచుకోవాలి. సో చూడండి, ఇది ఆల్తీ blouse ఉంది కదా, ఇది ముందర భాగము. ముందర భాగం ఎప్పుడైనా సరే ఉక్సుల పట్టి సైడే మనం కొలుచుకోవాలన్నమాట. ఈ ఉక్సుల పట్టి సైడే ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా ఇట్లా పట్టేసుకొని ఇక్కడ మెయిన్ టక్స్ ఉంటుంది, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా టక్స్లు అనేవి. ఈ టక్స్ క్రాస్ బెల్ట్ పైన ఒక టక్స్ అనేది ఉంటుంది కదా, ఆ టక్స్ని ఇలా పట్టేసుకొని క్రాస్ పట్ క్రాస్ blouse అయితే ఇట్లా సాగుతుంది, మామూలు blouse అయితే సాగదనమాట. సో ఇదైతే మనం సాగుతుంది కాబట్టి ఇట్లా సాగదీసి కొలత తీసుకోకూడదు. నార్మల్గా ఎలా ఉందో అలా ఇలా పెట్టేసుకొని ఎంతైతే ఉందో దాని మీద ఇట్లా ఈ మార్కింగ్ అనేది చేసుకోవాలి. కుట్ల కోసం ఇంత ఈ విధంగా. సో దీన్ని బేస్ చేసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ భాగం అనేది కటింగ్ అనేది చేస్తున్నాను. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఫ్రంట్ భాగం అనేది కటింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు యాజ్ it ఈస్గా మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. సో ఈ విధంగా ఫ్రంట్ భాగం కూడా అయిపోయింది. బ్యాక్ భాగము, హ్యాండ్స్, బ్యాక్ భాగము, ముందర భాగము, హ్యాండ్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు మనం క్రాస్ బిల్టులు అనేది తీసుకుందాము. క్రాస్ బిల్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ పొడవు అనేది చూసుకోవాలి. మనం నడుము లూజ్ ఎంత తీసుకున్నాం, పదకొండు ఇంచులు తీసుకున్నాం కదా, పదకొండు ఇంచులు ఏమైనా క్రాస్ పట్టి కూడా తీసుకోవాలి. ఈవెన్ తీసుకొని ఇట్లా ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఎంతైతే ఉంది, మూడు ఇంచులు ఉంది కదా ఇక్కడ ఈ లూజు, ఇక్కడ మూడు ఇంచులు ఉందంటే మనం ఇటు సైడు నాలుగు ఇంచులు అనేది తీసుకోవాలి. ఈ నాలుగును ఈ మూడును ఇట్లా కలుపుకుంటూ క్రాస్ అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. సో ఇటు సైడ్ నాలుగు, ఇటు సైడ్ మూడు అనేది ఉంది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము blouse అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి యాజ్ it ఈస్గా లైనింగ్ blouse కూడా కటింగ్ అనేది చేసుకుందాము. సేమ్ ఇదే విధంగానే పెట్టేసుకొని హ్యాండ్స్.
సో ఈ విధంగా మీరు ఇంకోటి కూడా గమనించాలి, ఇది నెక్ అనేది చిన్నగా ఉండటం వల్ల మనము ఇట్లా షోల్డర్ అనేవి ఐదున్నర ఇంచులు తీసుకున్నాము, సంఖ కూడా ఐదున్నర అనేది తీసుకున్నాము. ఓకేనా. ఇది ఒకవేళ డీప్ నెక్ అయితే కనుక మనము ఇటు సైడ్ షోల్డర్ అనేది తగ్గించుకోవాలి, ఇది అనేది పెంచుకోవాలి. అప్పుడు మనకు భుజాలు జారే ప్రసక్తి అనేది ఉండదు. సో ఇది వచ్చేసి మనకు నైన్ కంటే తక్కువ ఉన్న వారికి ఇలా ఇలా అనేది మనం ఇక్కడ ఐదున్నర ఇక్కడ ఐదున్నర అట్లా తీసుకోవాలి. ఇది ఒకవేళ తొమ్మిది కంటే ఎక్కువ ఉందనుకోండి, ఇక్కడ వాళ్ళ ఆల్తి బ్లౌజ్ని బట్టేసి ఇక్కడ మనం తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. ఇదైతే కనుక షోల్డర్ అనేది చాలా తక్కువగా రావాలి డీప్ నెక్ ఉన్నట్లయితే. ఓకేనా, అది గమనించండి ఫ్రెండ్స్. ఇప్పుడు యాజ్ it ఈస్గా ఆల్తి blouse మనం ఇప్పుడు కట్ చేసుకున్న blouse పీస్ ఇలా పెట్టేసుకొని యాజ్ it ఈస్గా ఇలా పెట్టేసుకొని కటింగ్ అనేది చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మన క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. ఇక్కడ మిగిలినది అయితే మన డిజైన్కి అయితే వాడుకుందాము. ఓకేనా friends, thank you for watching. Please subscribe my channel.